నిన్ను అవమానించి హేళన చేసి సిలువకు వేశారు. అయినా మీరు ఒక్క మాట అయినా మాట్లాడక తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనక వీరిని క్షమించమని క్షమించిన దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు. దొంగ అని తెలిసి కూడా ఆ దొంగతో మీరు అన్నమాట ప్రభా, నేవు నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు అని. అవును ప్రభా, నీ యందు విశ్వాసం ఉంచిన వారికి అప్పుడే ఆ క్షణమే నువ్వు పరలోకాన్ని ప్రభా ఇచ్చిన దేవుడవయ్యా నీకు స్తోత్రాలు. అవును ప్రభా, మరి యొక్క సమయంలో మీ పరలోక రాజ్యం మా మధ్యలో ఉన్నదయ్యా. మా స్తుతుల మీద మీరు సింహాసనం వేసుకున్నారు. మీ దూతల సైన్యం మా మధ్యలో సంచరిస్తున్నారు. అందుబట్టి మీకు స్తోత్రాలు అయ్యా. ఈ ఆరాధనలో మీరు అప్పుడైనా అనేకుల్ని ముట్టి స్వస్థపరిచారు. దుఃఖాన్ని పారదోలి ఆనంద తైలాన్ని ఇచ్చారు. మీకు స్తోత్రాలు. బూడిదకు బదులుగా నా తండ్రి మహిమ వస్త్రాన్ని, గోనపట్టకు బదులుగా తన ప్రభనైనా పరిశుద్ధ వస్త్రాన్ని మీరు ఇచ్చిన దేవుడు అయ్యా మీకు స్తోత్రాలు. ఎవరెవరు ఏ బాధలో, ఏ దుఃఖంలో, ఏ కన్నీటితో వచ్చారో మాకు తెలియదు, కానీ సమస్తము ఎరిగిన దేవుడవు నీవయ్యా. వారి యొక్క మొరలు ఆలకించి వారిని విడిపించి రక్షించిన దేవుడవయ్యా. అందుబట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా. రక్షించబడిన ప్రతి బిడ్డని ప్రభా మీరే తండ్రి దీవించి ఆశీర్వదించి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరొకసారి ఇంతవరకు నేను పాటల ద్వారా, సాక్ష్యముల ద్వారా, ఆరాధన ద్వారా, ప్రభువుల ద్వారా మహిమ పొందిన దేవుడు ఇప్పుడు వాక్యం ద్వారా మాట్లాడు దేవుడు తండ్రి. అవును ప్రభా, యెషయా అంటున్నాడు తండ్రి, సమస్తము ఆగిపోగా, అనగా మించు గుడుగు అంత సౌండ్ ఆగిపోయిన తరువాత దేవుడైన యెహోవా మాట్లాడడం ప్రారంభించింది. అవును ప్రభా, మాదంతా అయిపోయింది ప్రభా, మేము అరిచాము, కేకలు పెట్టాము, గుడిగాము. అయితే ఇప్పుడు మీరు మాట్లాడు దేవుడవు నాయన, మీరే మాట్లాడి ప్రతి హృదయాన్ని కదిలించమని, బండబారిన హృదయాన్ని ప్రభా నలగొట్టి మాంసపు హృదయాలుగా మార్చి మీకే మహిమగత ప్రభావాలు తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో అడిగి పొందినాము తండ్రి, ఆమేన్, హల్లెలూయా. గట్టిగా నాకు ఇష్టం ఉండదు, చప్పట్లు కొడితే గట్టి కొట్టాలి. ఎందుకు తెలుసా? మనం చప్పట్లు కొడితే ఎవరికి ఎవరికి అబద్ధాలు చెప్పే రాజకీయ నాయకులు కాదు, లేకుంటే ఏదో ఇస్తామని చెప్పే క్రైస్తవ లీడర్లకి కాదు. మనం కొట్టే చప్పట్లు ఎవరికి? యేసయ్యకి. అందుకే ఆయన అన్నాడు, మీరు ఏదైనా ఇస్తే మంచిది ఇవ్వాలి.
చెప్పండి, నన్ను చూడండి, ఆడ వాళ్ళేం చూస్తారు? దేవుడికి ఇస్తే ఎట్లా ఇవ్వాలా? గట్టి చెప్పండి, ఎంత మంచిది ఇవ్వాలా? ఎంత మంచిది ఇవ్వాలా? చాలా మంచిది. ఎందుకంటే ఆయన మనం అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికమైన కార్యములు మన జీవితంలో చేసి ఉన్నాడు, చేసి ఉన్నాడు. ఎంతమంది నమ్ముతారు దేవుడు మీ జీవితంలో కార్యం చేశాడని? కదా, దేవుడు కార్యం చేశాడు కదా. నాకు తెలియదు మరి మీ గురించి, నాకైతే బాగా తెలుసు. దేవుడు నా జీవితంలో ఎన్ని మేలు, God has made so many great things in my life, more than I ask. నేను అడుగు వాటికంటే, నేను ఎప్పుడు ఊహించలేదు నేను ఒక మంచి పాస్టర్నయ్యి సేవకుడినయ్యి సేవ చేస్తానని, లేకపోతే మంచి మంచి బట్టలు వేసుకొని ఏరోప్లేన్లో పోతానని, దేశాలకు వెళ్తానని. అందరూ నన్ను ఏమంటున్నారంటే క్రిస్టాఫర్ గాడు వేస్ట్ గాడు. ఏమంటారు చెప్పండి, చెప్పండి, చెప్పండి. సందీప్, ఎవడైనా వేస్ట్ గాడు అంటే చెప్పు, ఎస్ నేను వేస్ట్ గాడే నీకు, అయితే దేవునికి నేను పనికి వచ్చేవాడు. హల్లెలూయా. నేను ఎప్పుడు చెప్తాను ఈ మాట, ఎప్పుడు ఈ మాట చెప్తాను. బైబుల్ స్కూల్ అయిపోయింది, గ్రాడ్యుయేషన్ అయింది, సర్టిఫికెట్ ఇచ్చేటప్పుడు నన్ను మా పాస్టర్ గారు పిలిచి, సర్టిఫికెట్ ఇస్తున్నాను, నువ్వు సేవకు పనికిరావు అన్నాడు. అదే పాస్టరు ఇక్కడ నిలబడి చాలా చెప్పాడు ఆయన, మీ వాడు అల్లరోడు, తుంటరోడు, సేవ చేయడు అనుకున్నాను, నిజంగా మా బైబిల్ స్కూల్లో తరబేతి పొందిన వారిలో ఈయన కూడా ఒక పనికి వచ్చేవాడు. ఎప్పుడు అర్థమైంది తెలుసా? వాళ్ళు అన్న మాటల్ని మనం సవాలుగా తీసుకోవాలి. అన్న మాటలు ఏం చేయాలి? We need to take a challenge. People may say anything, ఎవడు ఏమన్నా పర్వాలేదు, దాన్ని సవాలుగా తీసుకుంటే దేవుడు గొప్పగా వాడుకుంటాడు. అన్నారు కదా అని అలిగిపోతే, నేను ఎప్పుడు చెప్తున్నా కదా, చెరువు మీద అలిగితే ఎవరికి వాసన వచ్చేది? పొద్దున పోయినవాడికి వాసన వచ్చేది. కాబట్టి చెరువు మీద అలగొద్దండి, మీ జీవితాలను చక్కపరుచుకోండి. దేవుడు గొప్ప కార్యాలు చేసినందుకే ఈరోజు చాలామంది యవ్వన బిడ్డలు తమ జీవితాన్ని దేవుని సమర్పించుకొని వారు దేవుని సేవలో వాడబడుతున్నారు. వాళ్ళు కూడా అనుకోవచ్చు కదా, లోకంలో మాకు చాలా ఉంది, మేము కూడా ఇంకా సలముడు కదా, యవనుడా నీ యవ్వన కాలమందు తినుము తాగము సుఖించమని. వాళ్ళు సుఖించవచ్చు, వాళ్ళు తిరగవచ్చు, అన్నీ చేయొచ్చు. అయితే అన్నీ విడిచిపెట్టి they left everything. I love one word, ఒకసారి చదువుకుందాం. మొదటి యోహాను పత్రిక యవనస్తులకి, ఎందుకంటే రేపు పదమూడు పద్నాలుగు యవనస్తుల కూడిక ఉంది కాబట్టి నేను ఆ వచనాన్ని చదవాలని ఆశపడుతున్నాను. మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం,
యవనస్తులారా,
First John First John second chapter verse begins from twelve. ఇక్కడ చిన్నపిల్లలు, తండ్రులు, యవనస్తులు చదవండి తొందరగా.
చిన్న పిల్లలారా, ఆయన నామమును బట్టి మీ పాపములు క్షమించబడి ఉన్నవి.
మరి ఇంకోటి, నాది ప్రసంగం కాదు. I'm not going to preach today. We have a special guest. Okay.
ఆయన నామమును బట్టి మీ పాపములు క్షమించబడినవి కనుక మీకు రాయుచున్నాను.
ఎవరికి
చిన్న పిల్లలారా,
ఎవరి పాప ఎవరి పాపాలు క్షమించబడ్డాయి? హలో చిన్నపిల్లలు, మనం అంటాం కదా పిల్లలకి పాపాలు ఎట్లా చేస్తారు సార్, పిల్లలు పాపాలే చేయరు. అవునా? పిల్లలు పుట్టిందే పాపంలోనే, పెరిగేది పాపంలోనే. నేను ఎప్పుడు చెప్తాను కదా, మా జెస్సీ గానికి చాక్లెట్ ఇవ్వకుండా, వాడి పేరు ఏం పేర్రా? మోహన్కి ఏమైనా చాక్లెట్ ఇచ్చిన పెద్ద చాక్లెట్, జెస్సీ గాని ముఖం చూడాలి, ఇంకా ముడతలు ముడతలు పడిపోతుంది, అన్నీ ఈ పక్క ఆ పక్క ఆ పక్క ఈ పక్క వేస్తాడు. ఎవరు ఎవరు నేర్పించారు వానికి? అసహించుకొని ఎవరు నేర్పించారు వానికి? అది చిన్నప్పటి నుంచే ఉంటుంది. అంతేందుకు చిన్న పిల్లల్ని ఎత్తుకోండి, ఎవరన్నా వేరే పిల్లల్ని, మీ పిల్లల్ని కింద పెట్టండి, ఏం సార్ వాళ్ళు చీర లాగి లాగి ఏడిచి గిచ్చి గిచ్చి, ఎవరు చెప్పినా ఏడ్చమని? ఎందుకు ఏడుస్తున్నాడు వాడు? నన్నే ప్రేమించాలా, మా అమ్మ నన్నే ఎత్తుకోవాలా, ఇంకోటి ఎత్తుకోవాలని. అందుకని చిన్నపిల్లలారా,
మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు కనుక మీకు రాయిచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు కనుక మీకు రాయిచున్నాను.
చర్చిలో చాలామంది ముందు నుంచి ఉన్న ముసలోళ్ళు ఉన్నారు. చాలామంది ఎట్లున్నారు మారిగా ముసలోళ్ళు అరే చర్చిలో. అయితే పిల్లల హృదయం తెలియదు, ఇంట్లోనే ఉంటారు అమ్మ నాయనగా. అయితే పిల్లల మనసు తెలుసుకోండి ఫస్ట్. పిల్లల మనస్సుని బాగా అర్థం చేసుకోవాలి తల్లిదండ్రులు. ఏమన్నాడు ఇక్కడ యోహాను?
తండ్రులారా, ఈ ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు కనుక
తండ్రులారా ఎరిగినాను కనుక రాయచున్నాను.
యవనస్తులారా, మీరు బలవంతులు.
ఇప్పుడు యవనస్తులారా, read in English. Somebody can read in English.
I have written to you, my children, because your sins have been forgiven on account of his name. I write to you, fathers, because you know him who is from the beginning. I To you, young men.
I am writing to you young man, young man.
Young men. Because Because you are overcome.
ఎందుకు తెలుసా? యవ్వనస్తులు దేవుడికి చాలా ప్రాముఖ్యం. నేను మొన్న చెప్తుంటేనే, ఇప్పుడు మేమంతా అరవై దాటిపోతాం. ఇంకా అరవై దాటిన వాడిని దేవు ఏమి సైతాను ఏం చేయలేడు వాడు. ఎందుకంటే ఓహో వీళ్ళు ఒక్కలు అటు పెట్టారు, ఒక్కలు ఇటు పెట్టారు. ఊరు ఓగంతైతే సుడిగాడు బా అంతైతే అని కొంతమంది సామెత. ఊరు వెళ్ళమంటుందంట, సుడిగాడు రమ్మంటుందంట ఈ అరవై దాటిన వాళ్ళని. అయితే సైతాను వాళ్ళు ఏం ఆలోచించడు. వాడు ఆలోచించేది ఎవరికి తెలుసా? యవ్వనస్తుల్ని, యవ్వనస్తుల్ని, యవ్వన బిడ్డలు. మోటార్ బైక్ ముసలోడు స్పీడ్ తోలుతాడా, యవ్వన స్పీడ్ తోలుతాడా? ముసలోడు నిదానంగా పోతాడు, యవ్వనస్తుడు స్పీడ్ పోయి గుద్ది. ఇప్పుడు చెప్పండి, తొందరగా పోయేది ఎవరు? యవనస్తులా ముసలోళ్ళ? కాబట్టి జాగ్రత్త. అందుకన్నాడు, యవనస్తులారా మీరెవరు? మీరు మా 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 యవనస్తు మా యవనస్తులు చూసారు ఒకసారి నవ్వు వస్తుంది.
బలవంతులు దేవుని వాక్యము
చెంబులు కూడా మోయలేరు, చెంబులు కూడా మోయలేరు. అదే కొంతమంది అట్లా పిల్లలు వాటికి క్యాన్లు మోసుకొస్తారు. కొంతమంది ఉన్నారు చెంబులు కూడా మోయలేరు, అన్నం వడ్డించలేరు, వడ్డిస్తే బకెట్లు పట్టుకోలేరు. బైబిల్ అంటే ఎవరు మీరు? బలవంతులు. చెప్పండి, నలభై ఏండ్ల లోపల ఉన్న వాళ్ళందరూ చెప్పండి, నేను బలవంతుడిని, నేను బలవంతుడిని. ముసలోళ్ళు కాదు, నలభై ఏండ్ల లోపల ఉండేవాళ్ళు, నలభై పైన వాళ్ళు కాదు.
So everybody.
ఉంది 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 తర్వాత అది తర్వాత ఫస్ట్ ఇది చెప్పండి, నలభై లోపల ఉండాలి చెప్పండి.
దేవుని వాక్యము మీ యందు నిలిచి ఉన్నది.
నేను చెప్పండి, నేను బలవంతుడిని. If you are forty years below, you tell this, I am stronger than, I am stronger than this world. ఈ లోకం కన్నా మనమేమి బలవంతులం. అందుకే అన్నాడు మీరు బలవంతులు. చదవండి చదవండి చదవండి.
దేవుని వాక్యం మీ యందు నిలిచి ఉన్నదని
ఇది చాలా ప్రాముఖ్యం, ఇది చాలా ప్రాముఖ్యం. నేను ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళలో దేవుని వాక్యం నిలిచి ఉంది. The word of God remain in their hearts. That's why they commit their lives to God. Now they are serving to God. దేవుని వాక్యం లేకపోతే ముసలోడు కానీ ఎవడే కానీ వాక్యం చెప్పలేడు. కథలు చెప్పొచ్చు. I can tell lot of stories, but I can't share the word of God as it is. వాక్యం ఉన్నది ఉన్నట్టు చెప్పలేదు చాలామంది. కథలు చెప్తారు, అలుతారు. ఒక వాక్యం తీసుకొని నూట యాభై కథలు చెప్తారు. అయితే యోహాను ఏమంటాడు తెలుసా? మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలిచి ఉన్నది.
మీరు దుష్టుని జయించి ఉన్నారు కనుక.
అది చూసారా, ఎప్పుడు చేయించారు దుష్టుడిని? చిన్నప్పుడే వాడిని తొక్కి పైకి రావాలి. మరి ఈ యవన బిడ్డలు వాడిని తొక్కి పైకి వచ్చారు. మీరు కూడా చాలామంది పైకి రావాలని ప్రయత్నం చేస్తున్నారు, కానీ అక్కడే ఆగిపోతున్నారు. అయితే వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని వినండి, వాక్యాన్ని నెమరు వేయండి. వాక్యం, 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 వాక్యం. ఎంత వాక్యం నింపుకుంటావో అంత నువ్వు బలాన్ని కలిగి ఉంటావు. ఊరికనే వస్తేనే ఆదివారం ఇస్తేనే కానుక, తీసుకుని బల్ల, పోతేనే చేపలేస్తేనే కసుడు, ఇదంతా వేస్ట్. వాక్యంతో నింపుకోండి, వాక్యాన్ని ధ్యానించండి, వాక్యంలో స్థిరపడండి. అప్పుడు కీర్తన ఒకటో కీర్తన మీ జీవితంలో ఒక మాట ఉంటుంది తెలుసా? అతడు చేయనదంతయు సఫలమగును, దుష్టుడు అలాగున ఉండక గాలికి కొట్టుకొని పోవు చెదురు, ఏమి కొట్టుకొని పోవు పొట్టువలేనుంటాడంట. అది యెహోవా ధర్మశాస్త్రమునందు దివారాత్రములు ధ్యానించుచు దాన్ని దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు. అట్టివాడు నీటి ఊరన నాటబడిన వాడై ఆకు వాడక మొక్కలు వాడిపోవు. కొంతమంది చూడండి, ఎన్ని సోపులు వాడినా, ఎన్ని ఏమంటారు క్రీములు వాడినా ఎట్లుంటాయి మొక్కలు? తీసేసిన గుమ్మడికాయలాగే ఉంటాయి కదా. కొంతమంది చూడండి, ఎండకి ఇట్లా పోయేస్తే అప్పుడే అంటారు. అయితే మనం అలాగ ఉండం. సోపు పేస్ట్ ఏం అవసరం లేదు. దేవుడు మేకప్ చేసి ఆయన సుందరంగా మనల్ని చెక్కువాడై ఉన్నాడు. వాక్యం, వాక్యం, వాక్యం. మరి యవన బిడ్డలు పదమూడు పద్నాలుగో తారీఖున జరిగే ఆ యొక్క యవనస్తుల కూడికకు రండి. మీ స్నేహితులు తీసుకురండి, మీ ఇరుగు పొరుగు వారిని తీసుకురండి. మళ్ళీ చెప్తున్నాను, నలభై సంవత్సరాల లోపు ఉన్నవారు, పదహారు పదమూడు నుండి నలభై సంవత్సరాల వయసు కలిగిన వారు అందరూ మీ ఇంట్లో మీ అన్నతమ్ముల్ని కానీ మీ స్నేహితుల్ని కానీ తీసుకురండి. దేవుని దీవెనలు పొందినాయి.